నీ కృపా నన్ను నేటి వరకు నడిపించెను, నీ కృపా నన్ను విడచిపోలేదయా. నీ కృపా నన్ను నేటి వరకు నడిపించెను, నీ కృపా నన్ను మరచిపోలేదయా.
మహాగణుడును మన రక్షకుడునైనా మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియులరా, ఈ అనుదిన జీవవాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న దాన్ని బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. పరిశుద్ధ గ్రంథములో <clears throat> చాలామంది ప్రవక్తలు, పెద్ద ప్రవక్తలు ఉన్నారు, చిన్న ప్రవక్తలు ఉన్నారు. పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు అని మనం ఆలోచన చేస్తే, పెద్ద ప్రవక్తలు యిర్మీయా కానీ, యెహెజ్కేలు కానీ, దానియేలు, యెషయా, ఇలాగా కొంతమంది పెద్ద ప్రవక్తలు మనకు కనబడుతున్నారు. ఈ ప్రవక్తల్లో యిర్మీయా ప్రవక్త గురించినటువంటి మాటలు, కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 4వ వచనాన్ని మనం చదివితే గనుక, 4వ వచనం నుండి, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. బా, ఎంత అద్భుతమైన మాట! దేవుడు యిర్మీయాకు ప్రత్యక్షమయ్యాడు. యిర్మీయాతో మాట్లాడుతున్న మాట ఏమిటి అనంటే, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగాను అని మాట్లాడుతున్నాడు. అంటే గర్భములో రూపింపబడక మునిపే, అంటే గర్భములో యిర్మీయా పడక మునిపే, పిండముగా పడక మునిపే దేవుడు అంటాడు, నేను నిన్ను ఎరిగాను అనని. ఈ రోజున అనేక మంది జీవితాలలో ఎందుకు పుట్టాము అనేది చాలామందికి అర్థం కావడం లేదు. ఎందుకు పుట్టామురా, ఎందుకు బ్రతుకుతున్నామురా అనే ఆలోచన చాలామందికి లేదు. అయితే నీ పుట్టుకకు ఒక కారణముంది. నువ్వెందుకు ఊరుకునే పుట్టలే, దేవుని ప్రణాళిక నీ విషయంలో ఉంది.
దేవుని చిత్తము నీ విషయంలో ఉంది. కనుక ఊరికనే ఎవడు ఈ భూమి మీద పుట్టలేదు. నీ పట్ల ఒక ఉద్దేశము దేవుడు కలిగి ఉన్నాడు. నీ పట్ల ఒక ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు. దానిని బట్టే నువ్వు ఈ భూమి మీదకి వచ్చావు. ఎవ్వడు ఈ భూమి మీద ఊరికనే పుట్టలేదు. అయితే దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే, అంటే నేను నిన్ను రూపింపక మునిపే నేను నిన్ను ఎరిగాను. నీవు గర్భములో నుండి బయలు పడక మునిపే, అంటే బయటకు రాక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించాను. ఎందుకు? జనములకు ప్రవక్తగా నిన్ను నియమించాను. ఆమేన్. గర్భములో నుంచి బయటకు రాక మునిపే, గర్భములో పడక మునిపే నేను నిన్ను ఎరిగాను. రెండవది, గర్భములో నుండి బయలు పడక మునిపే, బయటకు రాక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించాను. ఎందుకు ప్రతిష్ఠించాడు దేవుడు? జనములకు ప్రవక్తగా నేను నిన్ను ప్రతిష్ఠించాను, నియమించాను. ఈ రోజున తల్లిదండ్రులు అయినటువంటి వారు నీ జీవితంలో నీ తల్లి కానీ నీ తండ్రి కానీ దేని కొరకు నువ్వు గర్భములో ఉన్నప్పుడు లేక గర్భములో నుంచి బయటకు వచ్చినాక ఒక ప్రతిష్ట, దేవునికి నా బిడ్డను నేను అర్పిస్తున్నాను, దేవుని పని చేయాలి, దేవుని సేవ చేయాలి, లేక దేవుని కొరకు బ్రతకాలి అనే ఒక సమర్పణ నీ విషయంలో తల్లిదండ్రులు కలిగి ఉండడంలో తప్పులేదు. ఎందుకంటే దేవుడు అంటాడు, నీవు గర్భములో పడక మునిపే నేను నిన్ను ఎరిగాను, రూపింపబడక మునిపే నువ్వు నాకు తెలుసు, నేను నిన్ను గర్భములో నుంచి బయటకు రాక మునిపే నిన్ను ప్రతిష్ఠించాను అని మాట్లాడుతున్నాడు. నిన్ను ప్రతిష్ఠించాను, నిన్ను నియమించాను. ఈ రోజున దేవుని ప్రణాళిక నీ విషయంలో ఉంది తమ్ముడు, చెల్లి. దేవునికి నువ్వు కావాలి, దేవుని కొరకు నువ్వు బ్రతకాలి, దేవుని కొరకు అనేకులను సంపాదించాలి. ఈ రోజున అరే ఎందుకు ఈ జీవితం, ఎందుకు ఈ బ్రతుకు, ఎందుకు ఈ పరిస్థితి అని లోకం వైపు, లోక పరిస్థితుల వైపు చూసి నీ జీవితంలో భయంకరమైన స్థితికి దిగజారిపోతున్నవేమో. దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? దేవుడు ఏం చెబుతున్నాడో తెలుసా? ఒక ఉన్నతంగా నిన్ను చేయాలనుకుంటున్నాడు ఆయన. ఒక ఉన్నతమైన ఆశీర్వాదము నీ బ్రతుకులో దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడు. అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి, అది గుర్తించాలి నువ్వు. కాబట్టి ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుని కొరకు ఒక ఉన్నతమైన వ్యక్తిగా నువ్వు మారాలని దేవుడు కోరుతున్నాడు.
ఆయన కొరకు ఒక ప్రతిష్టత కలిగిన వ్యక్తిగా, ఆయన కొరకు ఒక రోషం కలిగిన వ్యక్తిగా నీ జీవితం మారాలి అని దేవుడు ఆశపడతా ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో మనం గమనిస్తే గనుక, నేను నిన్ను ప్రతిష్ఠించాను, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించాను అని మాట్లాడుతూ అంటున్నప్పుడు యిర్మీయా 6వ వచనంలో అంటాడు, అయ్యో అందుకు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేననగా. ఆమేన్. యిర్మీయా ఏమంటున్నాడు తెలుసా? అరే నేను బాలుణ్ణి, నాకు మాట్లాడడం రాదు, నాకు శక్తి లేదు, ఎలా మాట్లాడాలో తెలీదు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలీదు, ఎలా బోధించాలో తెలీదు, ఎలా చెప్పాలో తెలీదు, నాకు శక్తి లేదు, నాకు బలము లేదు, నేను బాలుడనే అని అంటున్నప్పుడు ఈ దేవుడు అంటున్నాడు కదా, యెహోవా ఇలాగు సెలవిచ్చెను, నేను బాలుడననవద్దు, నేను నిన్ను పంపువారి అందరి యొద్దకు నీవు పోవలెను, నేను బాలుడును అననొద్దు, సాకు చెప్పొద్దు. ఎందుకంటే నువ్వు నాకు కావాలి, నిన్ను ప్రతిష్ఠించుకున్నాను, నిన్ను నియమించుకున్నాను, నిన్ను ఒక ఉన్నతంగా చేయాలని ఒక ఉద్దేశము కొరకై నిన్ను ప్రతిష్ఠ చేసుకున్నాను అని మాట్లాడుతూ అంటాడు కదా, నేను నిన్ను పంపు వారందరి యొద్దకు నీవు పోవాలి అని మాట్లాడుతూ, వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. అప్పుడు యెహోవా చెయ్యి చాపి నా నోరు ముట్టి ఇలాగూ సెలవిచ్చాను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచియున్నాను. ఆమేన్. నేను బాలుణ్ణి అని అంటున్నప్పుడు, నాకు మాటలు చేత కాదు అంటున్నప్పుడు, నాకు శక్తి లేదు అంటున్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను విడిపిస్తాను, నేను నిన్ను బలపరుస్తాను. అంతేకాదు, ఆయన చూస్తే వాక్యంలో మనం చూస్తే గనుక, ఆయన నా నోరు ముట్టి ఇలాగు సెలవిచ్చాడు, ఏదేని? ఇదిగో నేను నీకు నోటిగా నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. నువ్వు ఎలా మాట్లాడాలో నీకు చేత కాకపోవచ్చు. ప్రవక్తలు, చాలామంది ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు పశువులు కాపరులు. అలాంటి వారిని కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. జాలరులు, చేపలు పట్టేవాళ్ళు, వీళ్ళు పామరులు కదా, వీళ్ళ జ్ఞానం లేదు, ఎంత జ్ఞానం వీళ్ళకి ఎక్కడొచ్చిందని ఆశ్చర్యపోయారు వాళ్ళు. ఈ రోజున దేవుని కొరకు ఒక ప్రతిష్ట కలిగిన వ్యక్తిగా నువ్వు మారిపోవాలి. దేవుని కొరకు ఒక ఉన్నతమైన వ్యక్తిగా మారిపోవాలి. దేవుని కొరకు ఒక రోషం కలిగిన వ్యక్తిగా మారిపోవాలి. ఎందుకో తెలుసా? నిన్ను ఒక ఉద్దేశపూర్వకంగా ఆయన ప్రతిష్ఠించుకున్నాడు. ఆయనకు ఒక ఉన్నతంగా నీ జీవితంలో నీ పట్ల ఆయనకు ఒక ఉద్దేశం ఉంది. అది గుర్తుపెట్టుకో నువ్వు.
అది ఆలోచించు నువ్వు. దేవుడు అంటాడు 10వ వచనం, పెల్లగించుటకును, 2 ఇరగగొట్టుటకును, నశింపచేయుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించాను. Praise Lord. దేవుడు చూడండి ప్రియులారా, పెల్లగించడానికి, ఇరగగొట్టడానికి, నశింపచేయడానికి, పడద్రోయడానికి, కట్టడానికి, నాటడానికి ఈ దినమున జనముల మీద నిన్ను, రాజ్యముల మీద నిన్ను నియమించాను. ఎంత అద్భుతమైన ప్రణాళిక యిర్మీయా జీవితంలో, ఎంత అద్భుతమైన ప్రణాళిక యిర్మీయా జీవితంలో. నీ బ్రతుకులో కూడా ఒక ఉన్నతమైన ప్రణాళిక కొరకు నువ్వు బ్రతకాలి. దేవుడి భూమి మీద పెట్టాడు అనంటే, ఇంకా నువ్వు బ్రతుకున్నావు అనంటే ఏదో దేవుని చిత్తం నువ్వు చేయాలి, ఏదో ప్రణాళిక నీ విషయంలో దేవుడు కలిగి ఉన్నాడు. అదేంటో గుర్తుపెట్టి అది ప్రార్థించి, ప్రభువా నీ కొరకు బ్రతుకుతానయ్యా, నీ కొరకు ప్రతిష్టత కలిగిన వ్యక్తిగా, అరే నా జీవితంలో నాకైతే మాటలు రావు, జ్ఞానమైతే లేదు, తెలివైతే లేదు, అయ్యా నీ జ్ఞానమియ్యి నాకు అనని నువ్వు ప్రార్థన చేస్తావా? దేవుడు తప్పక నీకు అద్భుతమైన జ్ఞానం ఇస్తాడు, తప్పక ఆయన కృపనిస్తాడు, తప్పక ఆశీర్వాదం నీ జీవితంలో ఆయన కలుగు చేస్తాడు. కాబట్టి ఈ సమయంలో దేవుని మాటకు లోబడి యిర్మీయా ప్రవక్త తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అరే నేను చిన్నవాడిని అన్నప్పటికీ దేవుడు మాత్రం వదిలిపెట్టలేదు. గర్భములో రూపింపబడక మునుపే, పడక మునుపే నేను నిన్ను ఎరిగాను. నీ జీవితంలో కూడా దేవుడు నిన్ను ఎరిగాడు ఒక ఉన్నతమైన పని కొరకు. ఆ పనేదో ప్రభువా నాకు తెలియచేయమని ప్రార్థన చేస్తావా? ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, దయగలిగిన యేసు నీ కొందనాలు. నీ వాక్యము ద్వారా మీ బిడ్డలతో మాట్లాడిన నీ మాటలను బట్టి వేలాది స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీరే కృప చూపించి బలపరచండి. ఉన్నతమైన దీవెన ఆశీర్వాదము బిడ్డలపై మీరే రానిచ్చి మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని యేసునామములో ప్రార్థించి వేడుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord.